Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే మనం మొక్కలకి బూస్ట్లా పనిచేసేది అయితే మనం చూపిస్తానండి. అది ఏంటనుకుంటున్నారండి, మన ఇంట్లో పాడైపోయినవి పడేస్తూ ఉంటాం కదా, మినప సున్నుండలు, అలా అటువంటి వాటితో కూడా మనం చక్కగా మొక్కలకి బూస్ట్లా పనిచేసేలాగా మనం ఇవ్వచ్చండి. చాలా చక్కగా అయితే మొక్కలు తీసుకుంటాయి. కిచెన్ వేస్టే కాదు, ఇలా పాడైపోయిన ఏవైనా కానీ మనం మొక్కలకి ఇచ్చామనుకోండి చాలా బలంగా అయితే పెరుగుతాయి. మీకైతే చూపిస్తానండి. ఇవి ఉల్లిపాయ తొక్కలు, అలానే బంగాళదుంప తొక్కలు కూడా ఉంటే అవి కూడా మనం మొక్కలకి కొంచెం దూరంగా అయితే ఇవ్వచ్చు. ఈ విధంగానే కొంచెం బలంగా అయితే ఎదుగుతూ ఉంటాయి. పైన ఇలా మట్టి వేసి కప్పామనుకోండి చక్కగా కింద కంపోస్ట్ అయిపోతుంది, అలాగే మొక్కలు బలంగా ఉంటుంది. ఇవి మనకి మినప సున్నుండలు ఉంటాయి కదండి, అవి పాడైపోతాయి కదా ఒక్కొక్కసారి. అవి అయితే కనుక మనం ఇలా స్మాష్ చేసేసి మనం మొక్కలకైతే ఇచ్చినట్టయితే చాలా చక్కగా అయితే పెరుగుతాయండి. వీటిని పడేయాల్సిన అవసరం ఏమి లేదు. మనకి ఉపయోగపడిన వస్తువు మన మొక్కలకైతే ఉపయోగపడుతుంది కదా. ఇలా వేస్ట్ చేయాల్సిన పని లేకుండా చక్కగా మొక్కలకి ఇచ్చామనుకోండి. ఇందులో బెల్లం, మినుము, మినప మినపప్పు ఉంది కదండి, మొక్కలకైతే బాగా బలంగా అయితే ఎదుగుతాయి. ఇలా స్మాష్ చేసి మనం ఒక్కొక్క మొక్కకి కొంచెం ఇలా తవ్వి మనం ఇచ్చామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. లేదు అనుకుంటే మనం వాటర్లో కలిపి ఇచ్చినా కానీ మొక్కలకి బలంగా ఉంటుందండి. ఇలా అయితే కొంచెం స్లోగా అయితే పనిచేస్తుంది బాగాను. ఇలా కొంచెం కొంచెం రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు ఈ విధంగా మనకి మొక్కను బట్టి కొంచెం కొంచెం ఇలా వేసేసి పైన మట్టి కప్పామనుకోండి చక్కగా బలంగా అయితే ఎదుగుతాయి. అలానే స్టార్ ఫ్రూట్ కూడా కొంచెం డల్ అయిందండి. ఆ మొక్క కూడా మనకి పళ్ళ మొక్కలకి ఈ విధంగా ఇచ్చుకోవచ్చు, ఏ మొక్కలకైనా సరే. డ్రాగన్కి కూడానండి కొంచెం కొంచెం అయితే ఇస్తున్నాను. ఇవి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి పూత ఖాతా ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తానండి. ప్రతి మొక్కకి కూడా ఇవ్వచ్చండి మనం. చీమలు పడతాయనే భయం అయితే ఏం అవసరం లేదండి. మనం పూల మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పుడు పళ్ళ మొక్కలకైతే ఇస్తున్నానండి. ఇది ఆరెంజ్ ప్లాంట్. ఈ ఆరెంజ్ ప్లాంట్ కూడా స్వీట్ లెమన్ అని ఇచ్చారండి. ఆ ప్లాంట్ కూడా నేను ఇస్తున్నాను ఇది. అలానే అంజూర్ ప్లాంట్ అండి. అంజూర్ ప్లాంట్ కూడా కొద్దిగా అయితే ఇస్తున్నాను.
ఇలా నేలలో ఇలా మట్టి కప్పి ఉంచడం వల్ల కొంచెం స్లోగా వీటికైతే బలం అందుతుందండి. వర్షాలు వచ్చినా కానీ తొందరగా అయితే పోషకాలు పోవు. లిక్విడ్స్ రూపంలో ఇచ్చామనుకోండి తొందరగా అయితే పోతుందని ఈ విధంగా అయితే ఇస్తున్నాను. మనం ఇది నిమ్మ మొక్క అండి. నిమ్మ మొక్కకు కూడా మినీ ఆరెంజ్ అలానే నిమ్మ మొక్క వీటికి కూడా కొంచెం కొంచెం అయితే ఇలా వేసాను. ఇలా వేసిన తర్వాత మనం వాటర్ ఎక్కువగా ఇవ్వకుండా కొంచెం ఇస్తే సరిపోతుందండి. ఇవి ఉల్లి తొక్కలు, బంగాళదుంప తొక్కలు ఇవి ఉంటాయి కదండి మనకి ఇంట్లో, వాటిని ఒక నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత అయితే ఆ వాటర్ని కొంచెం కొంచెం ఈ మొక్కల్లో కొద్దిగా వేస్తున్నానండి. ఈ విధంగానే కిచెన్ వేస్ట్ వాటర్ ఇది ప్రతి మొక్కకి కూడా దానిపైన కొద్దిగా అయితే ఇస్తున్నాను. ఎక్కువ వాటర్ అయితే ఇవ్వనండి, కొంచెం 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 అయితే అలా ప్రతి మొక్కకి కూడా ఇచ్చుకుంటూ వచ్చాను. ఈ వేస్ట్ ఉంది కదండి కిచెన్ వేస్ట్, ఈ కిచెన్ వేస్ట్ కూడా మనం పడేయాల్సిన అవసరం ఏమీ లేదండి. కంపోస్ట్ బిన్లోనే వేయక్కర్లేదు. ఇలా మొక్కకి మరీ మొదట్లో కాకుండా కొంచెం దూరంగా మనం మట్టి తీసి దానిపైన ఈ కిచెన్ వేస్ట్ వేసేసి ఉల్లి తుక్కు, బంగాళదుంప తుక్కు బాగా పనిచేస్తుందండి మొక్కలకు బలంగాను. ఈ విధంగా వేసిన తర్వాత మనం పైన కొంచెం మట్టి కప్పేమనుకోండి సరిపోతుంది. వేర్లు మొక్క దగ్గరకంట అయితే ఈ విధంగా పెట్టకూడదండి, కొంచెం దూరంలో పెట్టి మట్టి ఫుల్ ఫుల్గా కప్పేయాలి కనిపించకుండానే. ఇలా ప్రెస్ చేసామనుకోండి సరిపోతుంది. ఈ విధంగా మనకి పనికిరాని ఇంట్లో ఉన్న వస్తువులు ఏమైనా సరే మనకి మొక్కలకైతే బాగా పనిచేస్తాయండి. ఇదిగోండి, ఇది స్వీట్ లెమన్. చూసారా పూత అయితే ఎలా స్టార్ట్ అయిందో. ఒకవేళ మీ ఇంట్లో కూడా అలా ఏమైనా పాడైపోయినాయి ఉంటే పాడేయకుండా మన మొక్కలకైతే బూస్ట్గా పనిచేస్తుంది. చూసారు కదా, ఇదండి పాడైపోయిన వాటితో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే వీటికి పూతది ఎలా వస్తుంది, ఎలా నిలబడుతుంది అనేది అయితే మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగాను.